హలో అండి, మా స్పెషల్ చూసారా? క్యాప్సికమ్ గోకరకాయ. చూసారా? ట్యూస్డే స్పెషల్ భలే ఉంది కదా. హలో అండి, ఈరోజు ఒక ముచ్చట మీతో షేర్ చేసుకోవాలి. మధ్యాహ్నం ఒక బిడ్డ నాకు కాల్ చేసి ఉండే, అమ్మ తమ్ముడు పెళ్ళి ఉంది, పెళ్ళికి మీరు తప్పకుండా రావాలని చెప్పి. అప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ అవుతుంది. తిన్నావా తల్లి అని అడిగితే, లేదు మా ఇంకా మా ఆడబిడ్డ వచ్చినుండే, మా ఆడబిడ్డకి ఇష్టమైన వంటలన్నీ చేయమని ఉండే మా అత్తమ్మ, ఇంకా అన్ని చేస్తే ఇంతసేపు అయింది మా, వాళ్ళందరూ తినేసినారు, నేను తినాలి. అయితే నేను నాకు ఇప్పుడే గుర్తొచ్చారు మీరు, ఫస్ట్ అమ్మ చెప్పాలి మళ్ళీ మర్చిపోతానేమని చెప్పి మీకు కాల్ చేసిన అన్నది. నాకైతే మస్తు బాధ అనిపించింది. చాలా ఇండ్లలో ఇట్లే జరుగుతుందండి. ఆడపిల్ల వస్తుంది, ఆమెకి ఇష్టమైన వండి పెట్టు చెయ్యి అని చెప్పి కోడలికి చెప్తుంటారు. అది తప్పని నేను అనట్లేదు, కానీ ఒక్కరోజైనా కూడా కోడలికి ఇష్టమైన వంట చేసుకుని తినమని చెప్పిరా. రోజు కష్టపడే కోడల కోసం ఒక్కరోజన్నా మనం చేసి పెడదాం. ఆడపిల్ల వచ్చినప్పుడు మా రోజు మా కోసం మీ వదిన ఎంత కష్టపడి అన్నీ చేస్తుంటది, అంతా చూసుకుంటుంటది, కలిసి చేసుకోపోరిమా అని ఒక్క మాట అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అక్కడ అత్తగారింటికాడ చే చేసి వచ్చింది, ఇక నువ్వు కూర్చోబెట్టి వండి పెట్టు అంటారు. మరి కోడలు కోడలు కూడా అత్తగారింట్లో చేస్తూనే ఉంది కదండి, ఇద్దరు ఒకటే కదా. సో కలిసి చేసుకోమని చెప్పాలి, కలిసిమెలిసి ఉండాలి, ఒకరికొకరు వాళ్ళు ఇష్టంగా ఉండాలి, అజమాయిషి లేకుండా. వదిన నీకు నచ్చింది ఈ రోజు చేయని ఆడపిల్లని ఎలాగుండాలి, ఆడపిల్లకి నచ్చేదే చేసి పెడతా అని చెప్పి వదిన ఎలాగుండాలి.